KBR news కి స్వాగతం.
రంగురంగుల మేడలు, అద్దాల భవనాలు, మంచి ఉద్యోగం, మంచి జీతం, ఏసీ గదిలో పని, ఇంకా నీ జీవితంలో కష్టాలన్నీ పోతాయి అంటూ ఆశల బ్రతుకులను ఆగం చేస్తారు కొందరు గల్ఫ్ ఏజెంట్లు. ఆశతో పుట్టిన ఊరును, కట్టుకున్న భార్యాపిల్లలను వదిలి నాలుగు రాళ్లు సంపాదించుకుందామని గల్ఫ్ బాట పడుతున్నారు కొందరు. తీరా వెళ్ళాక ఏజెంట్ల అసలు రంగు బయటపడుతుంది. అక్కడ చాలీ చాలని జీతం, అందులోనూ గొడ్డు చాకిరీ. ఒక్కరోజు పనికి వెళ్లకుంటే పస్తులుండే పరిస్థితి. కొన్ని రోజుల పాటు కడుపులో అన్నం లేక 45 డిగ్రీల ఉష్ణోగ్రతలో ఎటు చూసినా ఎడారిలో అన్నమో రామచంద్ర అనే పరిస్థితిలో మన తెలుగు వాళ్ళు కాలం వెల్లబుస్తున్నారు. తాజాగా గల్ఫ్ ఏజెంట్ చేతిలో మోసపోయి ఏపీకి చెందిన ఓ యువకుడు సౌదీ అరేబియాలోని ఎడారిలో నరకం అనుభవిస్తున్నాడు. ఈ వీడియోలో ఉన్న యువకుడి పేరు వీరేంద్ర కుమార్. ఖతార్లో మంచి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి 1,70,000 రూపాయలు తీసుకొని ఓ ఏజెంట్ వీరేంద్ర కుమార్ను ఖతార్కు పంపించాడు. దీంతో వీరేంద్ర కుమార్ ఉపాధి కోసం ఈ నెల 10వ తేదీన ఖతార్కు వెళ్ళాడు. ఆ తర్వాత అంటే ఈ నెల 11వ తేదీన సాయంత్రం వీరేంద్ర కుమార్ను సౌదీ అరేబియాలోని ఎడారిలో ఒంటెల మధ్య పడేశారు. ఆ ఎడారిలో 48 డిగ్రీల ఉష్ణోగ్రతలో వీరేంద్ర కుమార్ ఆరోగ్యం క్షీణించింది. అంతేకాకుండా నోట్లో నుంచి రక్తపు వాంతులతో పాటు ముక్కు నుండి రక్తం కారుతుంది అని వీరేంద్ర కుమార్ సెల్ఫీ వీడియో ద్వారా తన ఆవేదనను వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు.
ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులంటే రక్తం వచ్చేస్తుందండి.
అలా సెల్ఫీ వీడియోను తన స్నేహితులకు పంపడం ద్వారా ఆ స్నేహితులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఈ వీడియో వైరల్ అయ్యింది. తను ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నానని, ఈ నరకం నుండి తనను బయటపడేయాలని వీరేంద్ర కుమార్ వీడియోలో అభ్యర్థించాడు. ఎడారిలో సరైన తిండి లేక చాలా ఇబ్బందులు పడుతున్నానని వీరేంద్ర కుమార్ తెలిపాడు. మరో 10 రోజుల పాటు ఉంటే చనిపోయే ప్రమాదం ఉందని తన గోడును వెల్లడించాడు.
ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి 1,70,000 ఇచ్చానండి. 1,70,000 అప్పు చేసి ఇచ్చామండి. నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి.
ప్లీజ్ నన్ను కాపాడండి, నాకు సాయం చేయండి అంటూ కన్నీరు పెట్టుకున్నాడు. ఈ వీడియో చూసిన ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు. మేము నిన్ను సురక్షితంగా ఇంటికి తీసుకొస్తాము, బాధపడకండి అంటూ లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అయితే ఈ విషయంపై సౌదీ అరేబియాలోని ఇండియన్ ఎంబాసీతో మాట్లాడుతున్నట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయితే వీరేంద్ర కుమార్ త్వరలోనే ఇండియాకు వస్తాడు.